అక్కడ ఒకటి ఎప్పుడూ అమెరికా భారత్ అది ఆ విషయం మీద ఒకే లైన్ మీద ఉన్నా we clearly knows that Pakistan విషయంలో అమెరికా ఎలా ప్రవర్తిస్తుంది అనేది. సరే, వాళ్ళకి వాళ్ళకు ఉన్న ఈ ఆయుధాల కొనుగోళ్ళు, ఈ ఒప్పందాల వ్యవహారాలు, లేకపోతే అమెరికా పాకిస్తాన్కి చేసే ఆర్థిక సహాయ సహకారాలు, ఇవన్నీ. సో ఇప్పుడు ఎవరైతే తహవూర్ రాణా అప్పగింతకు సంబంధించి ఎస్ క్యాబినెట్ యాక్సెప్టెడ్ ఇచ్చేస్తున్నాం భారత్కి, అలాగే బంగ్లాదేశ్ని కూడా ఇచ్చేస్తున్నాం అని చెప్పి అన్నారు. ఆల్రెడీ పాకిస్తాన్ దాని మీద అవుట్ ఏడుపు గగ్గోలు మొదలుపెట్టేసింది, ఇది ఏకపక్ష నిర్ణయం అని చెప్పేసి. ఎట్లా చూడాలంటే ఒకటి నాకేమనిపిస్తుందంటే, మేబీ నేను తర్వాత విలాస్ గారిని కూడా అడుగు అడుగుతాను, పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉన్న ట్రంప్ పాకిస్తాన్ విషయంలో కూడా keep quiet or shut up అని పాకిస్తాన్కి చెప్పే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే వెంటనే మన మీద ఏడుపు మొదలుపెట్టారు పాకిస్తాన్ వాళ్ళు. భాను గారు.
ఒకప్పుడు మనం ఏదైనా యుద్ధం చేయాలంటే కొద్దిగా బయట దేశాల సపోర్ట్ అవసరం ఉండేది, కానీ ఇప్పుడు అవసరం లేదన్న. పాకిస్తాన్ని ఏకాకించి అయిపోయింది, ఇప్పుడు దివాళీ అయిపోయింది, తినేదానికి ఇది కూడా లేదు వాళ్ళ పరిస్థితి చాలా, అంటే బయట పడట్లేదు కానీ చాలా దీన పరిస్థితిలో ఉంది పాకిస్తాన్. ఈరోజు భారతదేశం అన్ని రంగాల్లో, సైనిక రంగంలో కానీ మిగతా డిఫెన్స్ లో కానీ అన్నిట్లో మనం టాప్ దీంట్లో ఉన్నాం. ఈరోజు భారతదేశం వైపు ఉన్న చూడాలంటే కూడా మనం ఛాలెంజ్ చేస్తున్నాం, టిట్ ఫర్ టాట్. చైనాని కూడా మనం ఏ విధంగా అరుణాచల్ బార్డర్స్ లో ఆ చైనా సోల్జర్స్ ని అడ్డుకున్నాము. ఈ కాంప్రమైజ్ అనేది లేదు, కాంప్రమైజ్ అనేది ఇంకా భారతదేశంలో లేదన్న. వాళ్ళతో టాక్స్ కానీ కాంప్రమైజ్ వాళ్ళు ఏదైనా చేస్తే టిట్ ఫర్ టాట్ అట్లే ఉండాలి. ఎందుకంటే మన మనం ఎవరు జోలికి పోము, మన జోలికి ఉన్న భారతదేశం కన్నెత్తి చూసి వదిలే ప్రసక్తి లేదు. ఆ టెంపోలో మీరు ఈ పది సంవత్సరాలు డిఫెన్స్ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ ఆ టెంపోలోనే వెళ్తా ఉంది. కాబట్టి పాకిస్తాన్ విషయం మనం అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు ఇప్పుడు. వారు ఇప్పటికే మీరు కానీ ఇంట్లో టెర్రరిస్ట్ ఇంట్లో మీరు కానీ బార్డర్స్ లో కానీ చూస్తే ఒకప్పుడు కాశ్మీర్ లో ఈ రాళ్ళు వేసేవాళ్ళు సైనికుల మీద.
అవును.
చూపించండి పది సంవత్సరాలు టెర్రరిస్టులకి ఫైనాన్స్ చేసేవాడు కానీ, షెల్టర్ ఇచ్చేవాడు కానీ, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు కానీ కాశ్మీర్లో వ్యాలీలో పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యూత్లో కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్స్ కానీ ఒక అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. మోడీ గారు వచ్చిన తర్వాత దేశం కోసం కాశ్మీర్ కూడా భారతదేశంలో భూభాగ భూ భారతదేశ భూభాగంలో వాళ్ళు కూడా ఇదే
ఈ సందర్భంగా అంటే మీరు అన్నారు కాబట్టి ఆరేళ్ళు అయిపోయింది మన వీర సైనికుల్ని పాకిస్తాన్ పొట్టన పెట్టుకుని దాదాపు పుల్వామా దాడి ఘటన జరిగి ఆ తర్వాత భారత్ సర్జికల్ స్ట్రైక్స్తో ఎలా సమాధానం చెప్పింది.
ఎస్ ఎస్ పుల్వామా వారికి ఎంత దారుణమైన విషయం అంటే పుల్వామా దాడి తర్వాత ఏం జరిగిందో కూడా తెలుసు కదన్నా. సర్జికల్ స్ట్రైక్ ఏ విధంగా చేశారు?
ఎస్,
సర్జికల్ స్ట్రైక్ పోయి దాదాపు నాకు తెలిసి థర్టీన్ మినిట్స్ అనుకుంటా ఆ వాళ్ళ పాకిస్తాన్ బార్డర్లోకి పోయి అటెంప్ట్ చేసి వాళ్ళ మొత్తాన్ని ఫినిష్ చేసి మళ్ళా సేఫ్ సేఫ్ గా ఇండియాకి వచ్చారు.
అది వాళ్ళకి ఏం జరిగిందో అర్థమయ్యే లోపే ఆపరేషన్ అయిపోయింది.
ఆపరేషన్ అయిపోయింది. కానీ దురదృష్టం, ఇంతకుముందు మీరు చెప్పారు తులసిరెడ్డి గారు వస్తున్నారు, దానికి కూడా ఎవిడెన్స్ అడిగినటువంటి వ్యక్తి ఒక జాతీయ నాయకుడు.
ఒకటి చెప్తున్నా, దయచేసి భారతదేశంలో ఏదన్నా మనకు మన మన మధ్య ఏదైనా మాట్లాడుకుంటాం పొలిటికల్ గా, భారతదేశం వైపు కానీ మన డిఫెన్స్ వైపు కానీ మన కంట్రీ పైన కానీ ఏదైనా చేస్తే మనందరం ఒకటే అనే భావన రావాలి దయచేసి.
అవును, ఎగ్జాక్ట్లీ.
అది ఒక నేషనల్ ఇంటిగ్రిటీ, నేషనల్ ఇంటిగ్రిటీ
నాకు ఇవాళ రాహుల్ గాంధీ గారు చేసిన కామెంట్ కూడా నాకు పెద్దగా రుచించలేదు. ఎందుకంటే మీరన్నట్టు ఇక్కడెక్కడ సరే విపక్షం, స్వపక్షం, అధికార పక్షం అవి ఎప్పుడూ ఉండేవే. అదానీ విషయంలో కూడా అక్కడ సరే వాళ్ళు ఏదో ప్రశ్న అడిగారు, దాన్ని <clears throat> ప్రధానమంత్రి it's internal it's personal అని దానికి సమాధానం చెప్తే, అదిగో ఇక్కడేమో సైలెంట్గా ఉంటారు, అక్కడికి వెళ్తే పర్సనల్ అంటారు, దొంగ జేబులు నింపడానికి ఈయన కవర్ చేసుకుంటూనే ఉంటాడు ఈయన అవినీతి అని ఘాటుగా కామెంట్ చేశారు. Whereas Shashi Tharoor, the senior Congress party leader, కేంద్ర మాజీ మంత్రి, ఆయన చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు ఇవాళ మోదీ ట్రంప్ భేటీకి సంబంధించి.
అని ఈ యువరాజుకి ఏమి తెలియదన్న. ఆయన యువరాజు, ఆయన రాజు అనుకుంటాడు. తాత పేర్లు, నామ నాన్న పేర్లు, అమ్మమ్మ పేర్లు చెప్పి రాజకీయాలు చేస్తే ఇలా ఉంటుంది. సాధారణ కార్యకర్త నుంచి పనిచేస్తూ నలుగుతూ పైకి వస్తే తెలుస్తుంది దేశం ఎంత అయ్యింది, దేశం ఉంటే ఆంతరిక భద్రత విషయంలో ఏ విధంగా వ్యవహరించాలి, అది అవన్నీ తెలుసుకో. అది బ్లడ్ లో ఉంటుందన్న విషయం, బ్లడ్ లో ఉంటుంది. ఇంక నేను దానికన్నా ఎక్కువ కామెంట్ చేయలేను.
అట్లా కాదు, మరి ఆయన తిరిగారుగా దేశం అంతా, ఆయన చాలా చోట్ల జోడో యాత్ర చేశారు, చాలా మందితో కనెక్ట్ అయ్యారు.
కాబట్టి
Now
ఆయన ఆరోగ్యం బాగుండాలని పాదయాత్ర చేశారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి పాదయాత్ర చేశారని చెప్పి మేము అనుకుంటున్నాం. జోడో యాత్రలు చేసినా జూడో యాత్రలు చేసినా ఢిల్లీలో ఏమి ఇచ్చారన్నా, ఢిల్లీ ప్రజలు ఏమిచ్చారు?
yeah
మన జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలు ఏమొచ్చింది, మన జరిగినటువంటి అన్ని రాష్ట్రాల ఎన్నికలు ఏ విధంగా ఫలితాలు వచ్చాయి? ఎన్ని యాత్రలు చేసినా లాస్ట్ తీర్థయాత్రలు పోయేదానికి సరిపోతుంది తప్ప దానికన్నా ఎక్కువ మాట్లాడకూడదు రాహుల్ గాంధీ గారి గురించి. కానీ దేశ విషయానికి వచ్చేటప్పటికి నేను చెప్తున్నా రిషన్న, మనందరం ఒకటైన భావన రావాలి.
yes yes no doubt no doubt.
దేశ విషయానికి వస్తే ఎవరైనా సరే మనకు అంటే పార్టీలు వేరైనా సరే, జెండాలు వేరైనా జెండాలు వేరైనా అజెండాలు వేరైనా మనమంతా ఒకటైన భావన మన ఇంటర్నల్ సెక్యూరిటీ విషయంలో కానీ ఉండాలి.
ఇప్పుడు యాక్చువల్గా మీరు ఇవాళ
ఆ భావన కొద్దిగా ఎందుకో తగ్గుతుంది, మంచిది కాదని మీ ద్వారా చెప్తున్నా.
నేషనల్ మీడియా నేషనల్ మీడియా వ్యవహరించిన తీరు కూడా చాలా హుందాగా, అంటే అక్కడ there is no negativity at all.
కాబట్టి.